హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఈ వీడియోలో చాలా healthy and tasty snack item అయితే చూపిస్తాను. ఇది మా రిషికి స్నాక్ బాక్స్లోకి అప్పుడప్పుడు పెట్టి పంపిస్తూ ఉంటాను. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీ. అండ్ దానికోసం ఒక మిక్సీ బౌల్లోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. అలానే క్యారెట్ కూడా తురిమి తీసుకున్నాను. తురిమితే బైండింగ్కి చాలా బాగుంటుంది. అండ్ అలానే కొత్తిమీర, ఇక్కడ ఒక మీడియం సైజ్ బ్రోకలీని వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి అలా వాష్ చేసి ఇలా తురుముకొని అయితే తీసుకోవాలి. Broccoli మనం నార్మల్గా క్లీన్ చేయలేం కాబట్టి వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి కొంచెం అలా వాష్ చేసినట్టు తీసుకుంటే కాస్త ఫ్రెష్గా అనిపిస్తుంది. తురుముకొని తీసుకుంటే మనం కట్లెట్ చేసేటప్పుడు బైండింగ్కి చాలా బాగా వస్తుంది. అండ్ అలానే ఇక్కడ శనగపిండి ముందుగా నేనైతే ప్రిపేర్ చేసి బల్క్లో పెట్టుకుంటాను. అందులో ఏమేమి వేస్తానంటే శనగపిండి, ఉప్పు, పసుపు, కారం, కొంచెం ఇడ్లీ సోడా కూడా చాలా మైల్డ్గా తీసుకొని మొత్తం అయితే మిక్స్ చేసి పెట్టేసుకుంటాను బల్క్గా. ఎప్పుడైనా ఇలాంటివి చేసేటప్పుడు అప్పటికప్పటికి వేసి కలుపుకోవచ్చు అని దాన్ని ఒక కప్పు దాకా తీసుకున్నాను. అసలు ఇంకేమీ వాటర్ వేయకుండా డైరెక్ట్గా అలా ప్రెస్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఆనియన్లో ఉన్న వాటరు, అలానే మనం Broccoli వాటర్లో వాష్ చేసి తీసుకున్నాం కదా, అందులో నుంచి వచ్చే వాటర్తోనే బాగా ముద్దలాగైతే వస్తుంది. చెప్పాను కదా, శనగపిండిలో ఉప్పు, పసుపు, కారం, కొంచెం ఇడ్లీ సోడా, అంతే, ఇంకేమి వేసుకోవాల్సిన అవసరం లేదు. అది మాత్రమే కలుపుకొని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. Broccoli డైరెక్ట్గా తిన్న వాళ్ళు ఇలా ఒకసారి చేసి పిల్లలకి పెట్టండి, వాళ్ళ ఫేవరెట్ స్నాక్ అయిపోతుంది. ఇంకా చెప్పాలంటే Broccoli హెల్త్ బెనిఫిట్స్ గురించి నేనైతే స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసింది చాలా హెల్దీ ఫుడ్ అని. చూసారు కదా, ఒక చుక్క వాటర్ వేయకపోయినా కూడా ఇలా ముద్దలాగా వచ్చింది. అందులో ఉన్న వాటరే సరిపోతుంది. కాకపోతే కొంచెం ప్రెస్ చేసుకున్నట్లుగా కలుపుకోవాలి, అంతే అండి. ఇంకా అంతే, కట్లెట్ లాగా చేసుకొని మనకు నచ్చిన షేపు ఏదో ఒక షేప్ చేసుకొని డైరెక్ట్గా మనం రోస్ట్ చేసేసుకోవడమే. నేను ఇక్కడ చిన్న చిన్న క్వాంటిటీ లాగా తీసుకొని వడ షేప్లో అయితే చేసుకుంటూ ఉన్నాను. కొంచెం కొంచెం అందులోంచి పిండి తీసుకొని చేసుకోవాలి. ఇంకా ఇందులోకి వెజిటేబుల్స్ మన ఇష్టం, ఏమైనా వేసుకోవచ్చు. బట్ నేను ఎప్పుడు వేసినా క్యారెట్, ఆనియన్ ఇవి మాత్రమే వేస్తాను. ఇంకా మన ఇష్టం, క్యాబేజ్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ పిల్లలు ఆ ఫ్లేవర్తో పెద్దగా తినరని దాన్ని అయితే అవాయిడ్ చేస్తాను. సో ఇలా కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని వడల షేప్లో అయితే చేస్తూ ఉన్నాను. ఏ షేప్ అయినా చేసుకోవచ్చు, బట్ ఇలా చేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది, అందుకనైతే ఇలా చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ కొంచెం కొంచెం తీసుకొని అన్నింటినీ ఇలా వడ షేప్లో చేసి అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. మీరు ఎప్పుడైనా వడలు తినాలి అన్నప్పుడు వడ ప్లేస్లో ఇలా కట్లెట్ లాగా చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా గెస్ట్లు వస్తే కూడా దీన్ని ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది వాళ్ళకి. ఇప్పుడు దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు, షాలో ఫ్రై ఎలా చేసుకున్నా చాలా బాగుంటుంది. నేను మీకు రెండు చూపిస్తాను. మా చిన్న బాబు కోసం షాలో ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. లైట్గా గీ అప్లై చేసుకుంటూ ఉన్నాను ప్యాన్ పైన. గీ అప్లై చేసుకొని డైరెక్ట్గా వాటిని తీసుకెళ్ళి పెట్టేసి ఫ్రై చేసేసుకోవడమే టూ సైడ్స్.
చెర్రీ కోసం అయితే ఇలా చేస్తూ ఉన్నాను. సో ఇలా షాలో ఫ్రై చేస్తే ఏంటంటే కొంచెం టైం తీసుకుంటుంది టూ సైడ్స్ రోస్ట్ అవ్వడానికి. సో ఇంకా అంత టైం లేదు ఆ రోజు అనేది కొన్నింటిని తీసి డీప్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఎలా చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే మనం డీప్ ఫ్రై చేసినా కూడా ఆయిల్ అంతగా పీల్చుకోవు, ఇవి చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఈ Broccoliతో. చెప్పాను కదా, కొన్ని మాత్రమే షాలో ఫ్రై చేశాను చెర్రీ కోసం, రిమైనింగ్ అంతా డీప్ ఫ్రై చేసేసాను. ఇలా చేస్తే చాలా తొందరగా అయిపోతుంది. ఆ రోజు టైం లేక అలా చేశాను, బట్ టైం ఉన్నప్పుడు మోస్ట్లీ షాలో ఫ్రై చేయడానికి ప్రిఫర్ చేస్తాను. సో ఎలా చేసుకున్నా టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి దీన్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో అలా ఆ రోజు మరిషికి స్నాక్స్లోకి కట్లెట్ అయితే చేశాను. అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేస్తూ ఉంటాను. అండ్ తనకైతే బాక్స్లో పెట్టేస్తూ ఉన్నాను. ఫైవ్ అలా పెట్టాను, చిన్న క్యారెట్ ముక్క కూడా పెట్టాను, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకొని తింటారు అని. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.